Good morning to all, welcome to my channel Gundimeda Vlogs. ఈరోజు ప్రముఖ గాయని లతా మంగేష్కర్ గారి గురించి తెలుసుకుందామండి. 1929లో సెప్టెంబర్ 28న జన్మించారు. ఫిబ్రవరి 6, 2022లో మరణించారు. హిందీ సినీ రంగ నేపథ్య గాయని మరియు నటి. 1942లో తన ప్రయాణం మొదలుపెట్టారు. తన మొదటి హిట్ పాట మహల్ సినిమాలోని ఆయేగా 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 ఆనేవాలా అనే నేటికి ఆ పాట ప్రాచుర్యంలో ఉంది. ఈమె 980 సినిమాలను తన గాత్రంతో అలరించారు. దాదాపు 20 భాషల్లో 50,000కు పైగా పాటలు పాడారు. ఈమె సోదరి ఆశా భోన్స్లే లతా మంగేష్కర్కు భారత ప్రభుత్వం భారతరత్న పురస్కారం ఇచ్చి సత్కరించింది. హిందీ సినీ పాటల గాయని అంటే మొదట ఆమె పేరే స్మరణకొస్తుంది. హిందీ పాటలపై, హిందీ సినిమా జగత్తుపై ఆమె వేసిన ముద్ర అటువంటిది. లతా గారు 1929 సెప్టెంబర్ 28న సంగీతకారులు దీనానాథ్ మంగేష్కర్కు పెద్ద కుమార్తెగా జన్మించారు. మొత్తం 5 సహోదరులు. ఆమె తర్వాత వరుసగా ఆశా భోన్స్లే, హృదయనాథ్, ఉషా, మీనా అనేవారు కలిగారు. ఆమె బాల్యం కష్టాలు కన్నీళ్లతో గడిచిపోయింది. 5వ ఏటనే తండ్రి వద్ద సంగీత శిక్షణ ప్రారంభించిన ఆమెకు సంగీతం వినటం, పాడటం తప్ప మరో లోకం ఉండేది కాదు. తాను చదువుకోలేకపోయినా తన తర్వాతి వారైనా పెద్ద చదువు చదువుకోవాలనుకున్నారు. కానీ వారు కూడా చదువు మీద కన్నా సంగీతంపైనే ఎక్కువ మక్కువ చూపడంతో వారి కుటుంబం అంతా సంగీతంలోనే స్థిరపడిపోయింది. లత తనకు నచ్చిన గాయకుడిగా కేఎల్ సైగల్ పేరును పేర్కొంటారు. దీనానాథ్ మంగేష్కర్ గారు ఆర్థిక సమస్యలతో ఆరోగ్యం క్షీణించగా 1942లో మరణించారు. దాంతో 13 ఏళ్ల వయసుకే కుటుంబ పోషణ బాధ్యత లతా మంగేష్కర్ గారిపై పడింది. అందువలన సినీ రంగం ప్రవేశించి 1942లో మరాఠీ చిత్రం పెహ్లా మంగళ్ కౌర్లో కథానాయికగా చెల్లెలుగా నటించి 2 పాటలు పాడారు. ఆ తర్వాత చిముక్లా సుసార్, గణేబాబు, జీవనయాత్ర, మందిర్ మొదలైన చిత్రాల్లో నటించారు. ఆ కాలంలో ఖుర్షీద్, నూర్జహాన్, సురయాలు గాయనులుగా వెలుగుతున్నారు. లతా గాయనిగా 1947లో మజ్బూర్ చిత్రంతో మొదలుపెట్టారు. దేశ విభజన కాలంలో ఖుర్షీద్, నూర్జహాన్లు పాకిస్తాన్ వెళ్లడంతో నేపథ్య సంగీత విధానానికి ప్రాధాన్యత పెరగటం వలన ఆమె గాయనిగా ఉన్నత శిఖరాలను చేరడానికి దోహదం చేశాయి. లతా గారికి సంగీత దర్శకుడు గులాం హైదర్ గాయనిగా ప్రోత్సాహం ఇచ్చారు. సి రామచంద్ర లతా పాటను హిమాలయ శిఖరాలంతా పైకి చేర్చారు. అల్బేలా, ఛత్రపతి శివాజీ, అనార్కలిలోని పాటలు అద్భుత విజయాలుగా చవిచూశాయి. తర్వాత అందాజ్, బడి బెహన్, కుర్బత్, ఆవారా, స్ట్రీట్ 420, దుబారి చిత్రాల్లోని పాటలు ఆమెను 1966 నాటికి హిందీ నేపథ్య గాన సామగ్రిని చేశాయి. హిందీ చిత్రసీమలో ఆర్డి బర్మన్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్, కళ్యాణ్జీ ఆనంద్జీ, తర్వాత బప్పిలహరి, రామ్ లక్ష్మణ్ గారు, అనంతరం ఇప్పటి ఏఆర్ రెహమాన్ వరకు చాలామంది సంగీత కళాకారులు లతా గారి గానంలో తన సంగీత ప్రతిభను చాటుకున్నారు. అయితే ఓపీ నయ్యర్ మాత్రం లతా గారి పాట నా సంగీతానికి పనికిరాదని ఆమె సోదరిని ఆశాను దాదాపు లతకు దగ్గరగా తీసుకువెళ్లారు. లత సినీ నిర్మాతగా మరాఠీలో వాదల్ 1953లో వచ్చిందండి, కాంచనగంగా, హిందీలో జంజూర్, లేకిన్ చిత్రాలను నిర్మించారు. ఆమె సంగీత దర్శకురాలుగా రామ్ రామ్ సహనా, మొహంత్యాంచి మంజుల, మరాఠా టిటు కమేల్ వాలా, స్వాధు మాన్పే మొదలైన కొన్ని చిత్రాలకు పనిచేశారు. 1942లో ఆమె తండ్రి గుండె జబ్బుతో చనిపోగా నవయుగ చిత్రపత్ సినిమా కంపెనీ అధినేత మాస్టర్ వినాయక్ లతా కుటుంబ బాగోగులు చూసుకున్నారు. గాయనిగా, నటిగా లతా కెరీర్ మొదలు పెట్టడానికి ఆయన ఎంతగానో కృషి చేశారు. నాచు య గడే కేలు సారీ మనీ హౌస్ భారీ అనే పాటను మరాఠీ సినిమా కిటీ హాసల్ 1942 కోసం పాడారు లతా గారు. ఈ పాట ఆమె మొదటి పాట. సదాశివరాం నవరేకర్ ఈ పాటకు స్వరాలు అందించారు. కానీ ఈ సినిమా విడుదల కాలేదు. నవయుగ చిత్రపత్ బ్యానర్ మరాఠీ సినిమా పెహలి మంగళ గౌర్ 1942 సినిమాలో ఒక పాత్ర పోషించారు. దాదా చందేకర్ స్వరపరిచిన నటాలి చైత్రాచి నవలాయి పాట కూడా పాడారు ఈ సినిమాలో. మరాఠీ సినిమా గజాబహు 1943లో మత ఏక్ సపూత్ కీ దునియా బాదల్ దే తూ ఆమె పాడిన మొదట హిందీ పాట. 1945లో మాస్టర్ వినాయక్ సినిమా కంపెనీ ముంబైకి మారినప్పుడు లతా గారు కుటుంబంతో సహా ముంబైకి మకాం మార్చారు. హిందుస్థానీ సాంప్రదాయ సంగీతాన్ని ఉస్తాద్ అమంత్ అలీఖాన్ దగ్గర నేర్చుకున్నారు. వసంత్ జోగ్లేకర్ తీసిన హిందీ సినిమా ఆప్కి సేవామే 1946లో రిలీజ్ అయింది. దత్ దవ్జేకర్ స్వరపరిచిన పాలగూన్ కర్ జోరి అనే పాట పాడారు. ఆ సినిమాలో కొరియోగ్రాఫర్గా పనిచేసిన రోహిణ్ బతే ఆ తర్వాత ప్రముఖ సంప్రదాయ నృత్య కళాకారిణిగా ప్రసిద్ధి చెందారు. వినాయక్ నిర్మించిన మొదటి హిందీ చిత్రం బడీ మా 1945 సినిమాలో లతా, ఆమె చెల్లెలు ఆశా కూడా చిన్న పాత్రలు పోషించారు. ఈ సినిమాలో లత గారు ఒక భజన పాట పాడుతూ కనిపిస్తారు. మాతే తేరే చరణో మే బనే అనే భజన అది. వినాయక్ రెండవ హిందీ చిత్రం సుభద్ర, అది 1946లో సినిమాతో సంగీత దర్శకుడు వసంత దేశాయ్కు పరిచయమయ్యారు లతా గారు. 1947లో పాకిస్తాన్ భారతదేశం నుంచి విడిపోయిన తర్వాత ఉస్తాద్ అమంత్ అలీ ఖాన్ పాకిస్తాన్కు వెళ్ళిపోవడంతో అమంత్ ఖాన్ దేవస్వలే వద్ద సంప్రదాయ సంగీతం నేర్చుకున్నారు లతా గారు. ఉస్తాద్ బడే గులాం అలీ ఖాన్ శిష్యుడు పండిట్ తులసీదాస్ శర్మ వద్ద కూడా నేర్చుకున్నారు. 1948లో వినాయక్ చనిపోయిన తర్వాత గాయనిగా లతకు గులాం హైదర్ ఎక్కువ అవకాశాలు ఇచ్చారు. నిర్మాత శశిధర్ ముఖర్జీకి లతను పరిచయం చేశారు హైదర్. లత గొంతు పీలగా ఉందంటూ ముఖర్జీ ఆమెకు అవకాశం ఇవ్వలేదు. ఈ విషయం తెలిసిన హైదర్ చాలా బాధపడ్డారట. రాబోయే రోజుల్లో లతా గొంతు శ్రోతల్ని ఉర్రూతలూగిస్తుంది. నిర్మాతలు ఆమె డేట్స్ కోసం కాళ్లవేళ్లా పడతారని ముఖర్జీతో అన్నారట. దిల్ మేరా తోడా, ముజే కహీ కా నా చోరా పాటతో లతాకు మొదటి హిట్ ఇచ్చారు హైదర్. 2013 సెప్టెంబర్లో తన 84వ పుట్టినరోజున ఒక ఇంటర్వ్యూలో తనలో తన ఉన్న ప్రతిభను ముందు గుర్తించి తన ప్రతిభపై పూర్తి నమ్మకాన్ని ఉంచిన వ్యక్తి హైదర్ అని తలుచుకున్నారు లతా గారు. మొదట్లో లతా గారు ప్రముఖ గాయని నూర్జహాన్ను అనుకరించేవారట. కానీ తర్వాత తర్వాత విపరీతమైన సాధనతో తన స్వంత శైలితో శ్రోతల మధ్యలో తన ముద్ర వేశారామె. అప్పట్లో హిందీ సినిమాల్లో ఉర్దూ కవుల ప్రభావం వల్ల ఉర్దూ పదాలు ఎక్కువగా ఉండేవి. కథానాయకుడు దిలీప్ కుమార్ గారు లతా మహారాష్ట్ర యాస వల్ల ఆమె హిందీ భాష సరిగా లేదని ఆరోపించారు. దాంతో ఉర్దూ శిక్షకుడు షఫీతో ఉర్దూ నేర్చుకున్నారు ఆమె. మహల్ 1949లో ఈ సినిమా రిలీజ్ అయింది. దాంట్లో ఆయేగా ఆనేవాలా పాటతో మొదటి హిట్ అందుకున్నారు లతా గారు. ఈ సినిమాలోని పాటలను సంగీత దర్శకుడు కేమ్ చంద్ర ప్రకాష్ ఈ పాటలో నటి మధుబాల గారు నటించారు. 1956లో వనారథం అనే తమిళ సినిమాలో మొదటి పాట పాడారామె. 1958లో మధుపతి సినిమాలో లతా పాడిన ఆజారే పరదేశీ పాటకు ఆమె ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. అది మొదటి ఫిల్మ్ఫేర్ అవార్డు. 1962లో ఆమెపై విషప్రయోగం జరిగింది. డాక్టర్ ఆమెకు స్లో పాయిజన్ ఇచ్చారని నిర్ధారించారు. 3 రోజుల వరకు ఆమె మృత్యువుతో పోరాడారు. ఆ తర్వాత ఆమె కోలుకున్నారు. కానీ ఆ విషప్రయోగంతో ఆమె చాలా నీరసపడిపోయారు. 3 నెలల వరకు ఆమె మంచంపైనే ఉన్నారు. ఆ 3 నెలలు గేయ రచయిత మజ్రూహ్ సుల్తాన్పురి ఆమె కోలుకోవడానికి సాయం చేశారు. ఈ సంఘటన జరిగాక ఆమె ఇంటిలోని వంటవాడు ఆకస్మికంగా జీతం తీసుకోకుండా మాయమయ్యాడట. 1963లో జనవరి 27న చీనా భారత యుద్ధ సమయంలో అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ఎదుట ఆయే మేరే వతన్కే లోగో, నా దేశ ప్రజలారా పాట పాడారు లతాజీ. ఈ పాట సి రామచంద్ర స్వరపరచగా కవి ప్రదీప్ రాశారు. ఈ పాట వింటున్న నెహ్రూ కన్నీళ్లు పెట్టుకున్నారట. అప్పటి టాప్ గాయకులైన ముఖేష్, మన్నాడే, మహేంద్ర కపూర్, మహమ్మద్ రఫీ, కిషోర్ కుమార్ల గారితో ఎన్నో పాటలు పాడారు కలిసి లతాజీ. నటి మీనాకుమారి గారు నటించిన చివరి చిత్రం 1972లో విడుదలైన పాకీజా సినిమాలో గులాం మహమ్మద్ సంగీత దర్శకత్వంలో చల్తే చల్తే ఇన్నే లోగోనే వంటి హిట్ పాటలు పాడారు లతాజీ. 1978లో రాజ్ కపూర్ గారి దర్శకత్వంలో వచ్చిన సత్యం శివం సుందరం సినిమాలో టైటిల్ సాంగ్ సత్యం శివం సుందరం అనే ఆ సంవత్సరంలోనే అతిపెద్ద హిట్గా నిలిచింది. 1980 దశకంలో సంగీత దర్శకులు శివహరిలతో సిల్సిలా, ఫాస్లే, విజయ్, చాందిని వంటి ఎన్నో హిట్ సినిమాల్లో పాటలు పాడారు. రామ్ లక్ష్మణ్ సంగీత దర్శకత్వంలో ఉస్తాద్ ఉస్తాద్ సే బెజుబాన్, ఓజో హసీనా, ఏ కేసా ఫర్జ్, మైనే ప్యార్ కియా, ఏక్ దూజే కే లియే, సిల్సిలా, కార్జ్, ప్రేమ్ రోగి, ప్యార్ జుక్తా నహీ, రామ్ తేరీ గంగా మైలి, హీరో నాగిన్, చాందిని, రామ్ లఖన్ వంటి పెద్ద బడ్జెట్ సినిమాల్లో పాటలు పాడారు ఆమె. 1988లో లతా మంగేష్కర్ గారు తమిళంలో వరుసగా పాటలు పాడారు. ఇళయరాజా సంగీత దర్శకత్వంలో ఆనంద్ సినిమాలో ఆరో ఆరో ఆరారో పాట, సత్య సినిమాలో వలై ఓసి పాట పాడారు.
1994లో లతా మంగేష్కర్జీ అమర గాయకుల హిట్ పాటలను తన సొంత గొంతుతో పాడి రికార్డులు విడుదల చేశారు. కేఎల్ సైగల్, రఫీ, హేమంత్ కుమార్, ముఖేష్, పంకజ్, మల్లిక్, కిషోర్ కుమార్, గీతాదత్, జోహ్రూబాయ్, అమీర్ భాయ్, పరేల్ ఘోష్, కనన్ దేవి వంటి గాయకుల పాటలు పాడి వారికి తన శైలిలో నివాళులు అర్పించారు ఆమె. రాహుల్ దేవ్ బర్మన్ సంగీత దర్శకత్వంలో వచ్చిన మొదటి పాట, ఆఖరి పాట కూడా లతా మంగేష్కర్ గారే పాడటం విశేషం. 1994లో రాహుల్ దేవ్ గారి ఆఖరి సినిమాలోని ఆఖరి పాట కుచ్ నా కహో, అది 1942 ఏ లవ్ స్టోరీ సినిమాలో పాట పాడారు. 1999లో ఆమె పేరు మీద లతా ఏయూ డే పర్ఫ్యూమ్ అనే సుగంధ ఉత్పత్తిని విడుదల చేశారు. అదే సంవత్సరంలో ఆమె రాజ్యసభ సభ్యురాలుగా కూడా ఎంపికయ్యారు. కానీ ఆమె ఎక్కువగా సభలకు హాజరవ్వలేదు. 28 నవంబర్ 2012లో లతాజీ తన సొంత ఆడియో లేబుల్ LM music ద్వారా భజన పాటలు విడుదల చేశారు. ఈ ఆల్బంలో తన చెల్లెలు ఉషా మంగేష్కర్తో కలిసి పాడారు. 2014లో మహిళా దినోత్సవం సందర్భంగా స్ప్రెడింగ్ మెలోడీస్ ఎవ్రీవేర్ అనే ఆల్బంలో ఓ జానే వాలే తుజ్కో అనే టైటిల్ పాట పాడారు ఆమె. ఈ ఆల్బంను రామ్ శంకర్ స్వరపరచగా ఏకే మిశ్రా సాహిత్యం అందించారు. 2012లో the History Channel Reliance Mobile భాగస్వామ్యంతో అవుట్లుక్ మ్యాగజైన్ నిర్వహించిన the greatest Indian పోల్లో ఆమె 10వ స్థానంలో ఎంపికయ్యారు. తెలుగులో మన లతా మంగేష్కర్ గారు మన సంతానం సినిమాలో నిదురపోరా తమ్ముడా నిదురపోరా తమ్ముడా అనే పాట పాడారు. చాలా హిట్ అయిందండి ఆ పాట. 2001లో భారతరత్న లభించింది. 1999లో పద్మ విభూషణ్ లభించింది. 1969లో పద్మభూషణ్ లభించింది. 2006లో the Legion of Honour France ప్రభుత్వం వారు సత్కరించారు. 1989లో దాదా ఫాల్కే అవార్డు, 1997లో మహారాష్ట్ర భూషణ్ అవార్డు, ఎన్టీఆర్ జాతీయ అవార్డు 1999లో, రాజ్యలక్ష్మి అవార్డు 1990లో, ఏఎన్ఆర్ జాతీయ అవార్డు 2009లో, Apsara award, Kalidas Samman award, Tansen award, Nepal Academy award, Soviet Land Nehru అవార్డులు లభించాయి. 2022లో ఫిబ్రవరి 6న ముంబై బ్రీచ్ క్యాండీ ఆసుపత్రిలో లతా మంగేష్కర్ కరోనా అనంతరం ఆరోగ్య సమస్యలతో చికిత్స పొందుతూ కన్నుమూశారు. అప్పటికి ఆవిడకి 92 సంవత్సరాలు. ఆమె జ్ఞాపకార్థం కేంద్ర ప్రభుత్వం 2 రోజులు అనగా 2022 ఫిబ్రవరి 6, 7 తేదీలు సంతాప దినాలుగా ప్రకటించాయి.
Legendary singer Lata Mangeshkar స్మారకార్థం ఏర్పాటు చేసిన తొలి స్మారక అవార్డును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు 2022 ఫిబ్రవరి 24న ముంబైలో స్వీకరించారు. భారతదేశానికి నిస్వార్థ సేవలు అందించినందుకు గాను ఆయనకు ఈ అవార్డును ప్రదానం చేశారు. వీరు వివాహం చేసుకోలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని 97% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe and support my channel Gundimeda vlogs. Thank you all for watching my videos. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. మీకు లతా మంగేష్కర్ గారి పాటలు వినాలంటే యూట్యూబ్లో లభ్యమవుతాయి, మీరు వినండి. హిట్ సాంగ్స్, ఎన్నో హిట్ సాంగ్స్, కొన్ని వేల హిట్ సాంగ్స్ ఉన్నాయండి.